Rangareddy జిల్లా ఘాన్సిమియాగూడలో గుర్తుతెలియని జంతువు సంచారం కలకలం రేపుతోంది. స్థానికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. దీంతో ఆ జంతువును బంధించేందుకు అటవీ అధికారులు మూడు బోన్లు, పది ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రవి అందిస్తారు.
హైదరాబాద్ పరిధిలోని గన్సిమియాగూడ వాసులను ఒక జంతువు భయాందోళనకు గురి చేస్తుంది. రెండు రోజులుగా ఇక్కడ ఒక జంతువు సంచరిస్తున్నట్లుగా సీసీ కెమెరాల్లో గుర్తించారు స్థానికులు. అయితే సీసీ కెమెరాల్లో ఉన్న ఫుటేజ్ సరిగ్గా లేకపోవడంతో అది హైనానా లేకపోతే చిరుతనా మరేదైనా జంతువు అనేది ఇంకా గుర్తించలేకపోతున్నాం అంటున్నారు అటవీ శాఖ అధికారులు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి గన్సిమియాగూడ ఊరి శివారులో ఉన్న చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ తాగడానికి ఆ జంతువు వచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ నుంచి స్థానికంగా ఉన్నటువంటి ఆ పొలం వైపు, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ల వైపు కూడా సంచరించింది. కొంతమంది సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అందులో సంచరించడాన్ని కూడా చూసి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ షెడ్ దగ్గర ఉన్న దగ్గర రెండు కుక్కలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు అక్కడ కాపలా కోసం ఉంచుకున్నారు. అందులో ఒక కుక్క పైన ఆ జంతువు దాడి చేసినట్లుగా కూడా తెలుస్తుంది. మరొక కుక్క పైన దాడి చేస్తున్నటువంటి క్రమంలో అది తప్పించుకుంది. దాంతో అసలు దాడి చేసినటువంటి జంతువు ఏది అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. ప్రస్తుతం ఈ గ్రామానికి సంబంధించిన ఉప సర్పంచ్ కూడా ఉన్నారు. అది ఎప్పటి నుంచి సంచరిస్తుంది, ఎక్కడెక్కడ తిరుగుతుంది?
ఇది ఒక వారం రోజుల నుంచి తిరుగుతుందన్న. అయితే దూడల మీద అటాక్ చేసింది. దాని తర్వాత ఇది ఇలా వ్యవసాయం చేస్తాడు ఒక జిల్లు నరసింహ అని, ఆయన కుక్క మీద కూడా దాడి చేసింది.
సో కనిపిస్తున్నాయి, అటు షెడ్లు ఉన్నాయి, లేకపోతే పశువులు కూడా ఉన్నాయి. మీరు అన్నట్లుగా ఇంతకుముందు కొన్ని లేగ దూడల పైన కూడా దాడి చేసినట్లుగా ఉన్నాయి.
అయితే నిన్న రెండు బోన్లు ఏర్పాటు చేశారు అటవీ ప్రభ అధికారులు. ఇక మాకు చాలా భయం ఉంది ఇక్కడ రావాలంటే.
చాలా మంది ట్రాక్టర్స్ లో వెళ్తున్నారు, కొంతమంది మహిళలు నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు పొలం పనుల కోసం. సో వాళ్ళంతా ఇప్పుడు ఒక టెన్షన్ కి గురవుతుంటారు కదా.
వస్తలేరు సార్, కూలీలు వస్తలేరు భయపడి. అదే పులులు ఉన్నాయని వస్తలేరు. మొన్న మా దుడ్డెల గిట పీక తినేసినాయి.
మీ దొడ్డిలో ఏం తిన్నది?
మా దుడ్డెలు రెండు మేము నాలుగు గంటలకు వచ్చినాం సార్ పాలు పిండడానికి, అప్పటికే కొరికేసినాయి.
ప్రస్తుతం చెరువు దగ్గర కూడా ఒక బోన్ను ఏర్పాటు చేశారు, కొన్ని ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం ఆ బోన్ ఉన్నటువంటి ప్రదేశంలో ఉన్నాం. బోన్ను పెట్టి అందులో ఒక కుక్కను కూడా ఎరగా వేసి పెట్టారు. అంటే ఆ ఇక్కడిక్కడే సంచరిస్తుంది కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఎక్కడ వాటర్ సోర్స్ కూడా లేదు. వస్తే ఈ చెరువులో వాటర్ తాగడానికి అది మళ్ళీ రావాలి ఆ జంతువు. ఇన్ కేసు వచ్చినటువంటి టైంలో ఇక్కడ కుక్కను చూసి అది ఒకవేళ వస్తే మాత్రం బందీ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బోన్ను కూడా మనం చూస్తున్నాం. అందులో ఒక కుక్కను కూడా ఎరగా పెట్టడాన్ని మనం చూస్తున్నాం. ఇలాంటివి మూడు బోన్లు ఈ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. మొత్తం పది ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. అయితే నిన్న మధ్యాహ్నం ఈ ట్రాప్ కెమెరాలతో పాటు మూడు బోన్లను ఏర్పాటు చేశారు. కానీ ట్రాప్ కెమెరాల్లో ఎక్కడా కూడా చిక్కలేదు. అంటే ఎక్కడెక్కడైతే ఈ కెమెరాస్ ఏర్పాటు చేశారో ఈ రెండు రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఆ జంతువు సంచరించిందిగా చెప్తున్నారో ఆ ట్రాప్ కెమెరాల్లో ఎలాంటి ఫుటేజ్ లభించలేదని చెప్తున్నారు. అంటే అది వేరే ప్రాంతానికి ఏమైనా వెళ్ళిందా, లేకపోతే తిరిగి తిరిగి మళ్ళీ ఈ ప్రాంతం వాటర్ కోసమైనా చెరువు దగ్గరికి ఏమైనా వస్తుందా అని అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈరోజు ఈరోజు మరొక రెండు బోన్లను ఏర్పాటు చేస్తామంటున్నారు. అదనంగా సంగారెడ్డి నుంచి మరొక ఆరు ట్రాప్ కెమెరాలను కూడా తెప్పించాం, ఇతర ప్రాంతాల్లో కూడా ఆ ట్రాప్ కెమెరాలను పెడతామని చెప్తున్నారు. ఈ రోజు కానీ లేకపోతే రేపటి వరకు అది జంతువు హైనానా లేకపోతే చిరుతనా అనే క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. కెమెరామెన్ ఎల్వెస్ ప్రసాద్తో రవికుమార్, NTV, శంషాబాద్ నుంచి.